ఆర్మూరు మున్సిపల్ పరిధి మామిడిపల్లిలో గల నలంద హై స్కూల్ విద్యార్థులు K-SAT పరీక్షలో రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించారు. ఆర్మూరు పట్టణంలోని మామిడిపల్లిలో గల నలంద హై స్కూల్ మరియు ఏ అభ్యాస్ అకాడమీ హైదరాబాద్ వారు సమిష్టిగా విద్యార్థుల ప్రతిభను పెంచడానికి నిర్వహిస్తున్నటువంటి ఐఐటి ఒలింపియాడ్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్ లో భాగంగా ఫిబ్రవరి నెల ఇరవై తేదీన నిర్వహించిన కలాం ఆప్టిట్యూడ్ టెస్ట్ లెవెల్ వన్ మరియు లెవెల్ టూ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు వందలకు పైగా పాఠశాల విద్యార్థులు ఈ ఎగ్జామ్స్ రాయడం జరిగింది. ఈ కాంపిటేటివ్ పరీక్షలో నలంద విద్యార్థులు ఉత్తమ ప్రతిభ కనబరిచి ఏడవ తరగతిలో C H Hanireddy daughter Balareddy state first rank మరియు నాలుగవ తరగతిలో పెరుగు యువరాజ్ సన్ ఆఫ్ చిన్నలింగన్న స్టేట్ థర్డ్ ర్యాంకులు కైవసం చేసుకుని ఆదర్శంగా నిలిచారు. మిగిలిన విద్యార్థులు రాష్ట్ర స్థాయిలో టాప్ హండ్రెడ్ లోపు ర్యాంకులు సాధించారు. రాష్ట్ర స్థాయి ర్యాంకులు సాధించిన ఈ విద్యార్థులను మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులను పాఠశాల యాజమాన్యం ఘనంగా సన్మానించారు. అదేవిధంగా స్టేట్ ర్యాంక్ సాధించిన ఇద్దరు విద్యార్థులకు వచ్చే ఆదివారం హైదరాబాద్ లోని భారతీయ విద్యాభవన్ ఆడిటోరియంలో సన్మానం నిర్వహించబడుతుందని పాఠశాల యాజమాన్యం తెలిపారు. ఉత్తమ ర్యాంకులు సాధించడం కోసం కృషి చేసిన విద్యార్థులకు మరియు ఐఐటి ఒలింపియాడ్ ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు పాఠశాల యాజమాన్యం ప్రసాద్ సాగర్లు అభినందించారు.
Congrats, very good.